అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒక్కసారి ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇంకొక యోగీశ్వరుడు చెప్పినటువంటి సందేశం తెలుసుకుందాం. ఆయన ఏం చెప్పారంటే, మానవుల యొక్క పరిస్థితిని ఆయన చెప్పడం జరిగింది. ఏమన్నారంటే ఆయన, రాసుకొని చెప్తాను. ఊహలు ఆకాశంలో, చేతలు భూమి మీద. ఊహలు ఆకాశంలో, చేతలు భూమి మీద. ఇలా ఉందంట అందరి పరిస్థితి. ఆయన ఇచ్చిన సలహా ఏమిటంటే, ఊహించడం తగ్గించు, ఊహించడం తగ్గించు, చేతలు పెంచు. ఊహించడం తగ్గించు, చేతలు పెంచు. అది ఆయన సందేశం. ఇప్పుడు మనం గమనిస్తే కనుక ఎక్కడో బయట సామాన్యులు, ఈ జ్ఞానం లేనివారు, ఏమీ సరైన అవగాహన లేని వాళ్ళు, వాళ్ళ ప్రవర్తన ఇలా ఉంటే ఉండొచ్చు అని చెప్పినట్టుగా. కానీ ఇంత సాధన చేస్తున్నా, ఇన్ని విషయాలు తెలుసుకుంటున్నా, ఇన్ని నేర్చుకుంటున్నా, మనలో కూడా ఈ రకమైన ప్రవర్తన ఇంకా కొద్ది కొద్దిగా ఉంది మనందరిలో కూడా. అందుకే చాలా ముఖ్యము అని చెప్పి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అంటే దీని అంతరార్థం ఏంటంటే, చెప్పడానికి అన్నీ చెప్తున్నాం మనం, ఆచరణ కనిపించట్ల. అది ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది. చెప్తున్నాం, గొప్ప గొప్ప విషయాలు చెప్తున్నాం. ఎందుకు? విన్నాము, తెలుసుకున్నాము, వ్రాసుకుంటున్నాము, బట్టి పట్టాము. అవి చెప్పడానికి బాగున్నాయి, కానీ ఆచరణ ఉండట్లే. నిన్న కూడా మనం మొన్న చెప్పుకున్నాం, మధు విషయంలో కానీ, శ్రీకాంత్ విషయంలో కానీ, అయితే ఇంకా ఉన్నారు వాళ్ళు ఒక్కళ్ళే అని నేను అనట్లేదు, చాలామంది ఉన్నారు. ఇంకోటి కూడా చెప్పుకున్నాం ఇంతకుముందు మనం, ఆచరణాత్మకమైన సందేశాలే వినేవాడిని ప్రభావితం చేస్తాయి. రాసుకోండి, ఆచరణాత్మకమైన సందేశాలే వినేవాడిని ప్రభావితం చేస్తాయి. చెప్పే వాటిని ఆచరించే ప్రయత్నం చేయి. ఒకవేళ చెప్పినా దాన్ని ఆచరించడానికి కృషి చేయి, సరి చేసుకోవడానికి.
ఎంచేతంటే ప్రతి ఒక్కరికి కూడా అంతరాత్మ ఉంది. ఇది మర్చిపోతున్నాం మనమంతా కూడా. అంతరంలోని ఆత్మ, ఆత్మ అంటే ఎవరు కాదు, సాక్షాత్తు భగవంతుడు. ఆయన ఏం చేస్తాడో చాలా మందికి అర్థం కాదు. అలా ఉన్నాడో లేదో కూడా చాలా మంది తెలియదు. ఆయన నీ ఆలోచనలు గమనిస్తున్నాడు, నీ మాటలు వింటున్నాడు, నీ చేతలన్నీ తెలుసుకుంటున్నాడు. ఆయనకేం తెలియదని అనుకోకు. లోపల ఉన్నటువంటి ఆ భగవంతుడు ఆత్మ ఎవరు అనుకుంటున్నారు? ఆయనే ప్రకృతి. ఇంత తేడాగా నీ ప్రవర్తన ఉంటే ఆయన ఎలా హర్షిస్తాడు? ఆయన ఎలా సహకరిస్తాడు? నీకేమో ఆయన సహకారం కావాలి, ఆయన మెచ్చే విధంగా నువ్వు ప్రవర్తించవు. కబుర్లు మటుకు కోట్లు దాటేస్తాయి. మాటలు కోట్లు దాటుతాయి, చేతలు భూమి నుంచి కదలవు. నీ మాటలు నీ చేతలు కోటలు దాటాలి, లేదంటే భూమి మీదైనా ఉండాలి. మాటలు ఆకాశంలో, చేతలు భూమి మీద ఎలా కుదురుతుంది? అంతరంలో ఆత్మ ఎలా ఒప్పుకుంటుంది? నా విషయంలో ఒక సంఘటన చెప్తాను, ఎందుకంటే నన్ను ఎగ్జాంపుల్గా చెప్పుకోవడమే మంచిది, ఎవరెవరినో చెప్పే కంటే. నేను ఈ మార్గంలోకి వచ్చే ముందు Patriji గారి పరిచయం అయిన తర్వాత, రాకముందు, Patriji గారి పరిచయం కాకముందు వ్యాపారం చేసేవాడిని. ఒక వ్యాపారం కాదు, చాలా వ్యాపారాలు చేసేవాడిని. అప్పుడు నా ఆశయము, నా అభిప్రాయం ఏంటంటే, ఎంత సంపాదించాను అన్నది చూసుకునేవాడిని. ఎలా సంపాదిస్తున్నాను అన్న దాని గురించి ఆలోచించేవాడిని కాదు. ఓ కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఓ 50 లక్షలు పెరిగింది, ఓ 30 లక్షలు పెరిగింది అని సంబరపడేవాడు. ఏదో కొంత అప్పుడు కొంత ఆశయం ఉండేది. మరి ఆ పూర్వజన్మ సుకృతమో ఏంటో తెలియదు. సంపాదించిన దాంట్లో కొంత సేవకి ఉపయోగించాలని అలా సంపాదించిన లక్షల్లో ఏ కొన్ని వందలో వేలో కొన్ని సేవా కార్యక్రమాలకు ఉపయోగించేవాడు. కొన్నంత అవినీతి చేసి సంపాదించింది గోరంత సేవకు ఉపయోగించేవాడిని. అవినీతి గురించి పట్టించుకున్నాను కాదు, ఈ గోరంత సేవ గురించి ఉప్పొంగిపోయేవాడిని. నేను సేవ చేస్తున్నాను, సేవ చేస్తున్నాను. చూడండి, కొద్దిపాటి పుణ్యం చేసి కొండంత పాపం చేస్తే నువ్వు లాభం పొందినట్ట నష్టం పొందినట్ట? అప్పుడు ఆలోచన ఉండేది కాదు. అలాంటి సమయంలోనే Patriji గారి పరిచయం అయింది. ఎందుకో తెలీదు, ఆయన సందేశాలు, ఆయన బోధలు, ఆయన బోధించిన మార్గం నన్ను బాగా ఆకర్షించాయి.
కాస్త కోస్తో కాదు, చాలా ఆకర్షించాయి. అంచేత ఆయన చెప్పే ధ్యానం చేస్తున్నాను. ఈ ధ్యానం అందరికీ పంచమంటే ఊరూరు తిరిగి పంచడం కూడా మొదలెట్టాను. మరి ఊరూరు తిరిగి క్లాసులు చెప్పేటప్పుడు ఏం చెప్పాలి? పత్రి గారి దగ్గర నేర్చుకున్నవి, ఇంకా మిగతా వాళ్ళ దగ్గర నేర్చుకున్నవి, వాళ్ళు చెప్పే గొప్ప గొప్ప సందేశాలు, నీతులు, బోధలు అవన్నీ చెప్పేవాడిని. ఏదో గొప్పగా చెప్తున్నట్టుగా బాగా చెప్పానని ఫీల్ అయిపోయేవాడిని. కానీ మళ్ళీ వచ్చే 3 రోజులు 4 రోజులు ఈ వ్యాపారంలో ఉండేవాడిని. ఈ వ్యాపారంలో ఉంటూ ఉంటే ఈ వ్యాపారంలో కూర్చుని నేను చేసే పనులు, నా మాటలు, నా ఆలోచనలు, నేను చెప్పేదానికి సంబంధం ఉండేది కాదు. ఏంటిది, అక్కడేమో ఒకటి చెప్తున్నాము, ఇక్కడ చేసేది మాట్లాడేది చూస్తే చాలా తేడాగా ఉంది అని లోపల అనిపించేది నాకు. నేనేదో అనుకుంటున్నానని అనుకున్నాను, ఏం కాదది, అంతరంలో ఉన్న ఆత్మ నుంచి అనిపించేది. తర్వాత అర్థమైంది అది, నువ్వు అక్కడ ఏం చెప్తున్నావు, ఇక్కడ ఏం చేస్తున్నావు, నువ్వేమైనా గమనించుకున్నావా? ఆ అంతరాత్మ యొక్క ఆ ప్రబోధం, ఆ హెచ్చరిక అది గ్రహించేవాడిని. కొంచెం అలా చేస్తున్నందుకు బాధ కూడా కలిగేది నాకు. తర్వాత అర్థమైంది అది ఆత్మ ఘోషిస్తుంది అని. కొంచెం ఇవన్నీ అర్థమైన తర్వాత అప్పుడు కలిగిన బాధ పైకేం కనిపించేది కాదు, కానీ లోపల మటుకు ఉండేది.
తర్వాత అర్థమైంది, అంతరంలో నా ఆత్మ ఘోషిస్తుంది, ఏంటి ఇలాంటి పనులు చేస్తున్నావు నువ్వు అని. తర్వాత తెలిసింది, నువ్వెవరు, నీకు లాభించేది ఏంటి, నువ్వు ఇలాంటి పనులు చేస్తే నీకేం లాభం వస్తుంది అని ఘోషిస్తుంది. తర్వాత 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 అర్థమైంది అనుకోండి. ఆ ఘోష కొంచెం పెరిగిందండి. ఓ నెల, 2 నెలలు, 3 నెలలు అయ్యేసరికి చూస్తే వ్యాపారంలో ఈ రకంగా చూసినా అంత అధర్మమే, అవినీతే, అక్రమమే, అన్యాయమే. నేను కూల్ డ్రింక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అది కూడా చేసేవాడిని. అవి కూడా ఎన్నో మాయలు చేసేవాడిని అందులో మన మేధస్సు అంతా ఉపయోగించి. అది తెలుసు, తెలిసే చేసేవాడిని. సరైన క్లీన్లీనెస్ పాటించకుండా డబ్బులు కక్కుర్తిపడి సరిగ్గా వాడకుండా ఇలా చేసేవాడిని. ఆ సీజన్లో వేసవకాలంలో వెళ్ళిపోయేవి అన్నీ ఆ డ్రింక్స్. చలికాలం వచ్చేసరికి ఈ సేల్ అవ్వక కొన్ని చోట్ల రివర్స్ అయ్యి మళ్ళీ రిటర్న్ కూడా వచ్చింది. నిజంగా ఇవి తాగితే చచ్చిపోతారు కూడా. అలా నిల్వ ఉండిపోయి చెడిపోయింది. సరిగ్గా ప్రిపేర్ చేస్తే 3 నెలలు వస్తాయి, నెలలోనే డ్యామేజ్ అయిపోయాయి. పాప ఫలితం అంటారు. ఎంతోమంది పాపం డబ్బులు ఇచ్చి కొనుక్కుని లాభం పొందామని తాగితే హాని చేసే డ్యామేజ్ అయిని మనం సప్లై చేస్తే ఆ పాప ఫలితం అనిపించమా? చివరికి ఏమైందంటే ఆ ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకళ్ళు, ఒక ఇన్స్పెక్టర్ వచ్చి శాంపిల్స్ తీసుకుని కేసు పెట్టాడు.
ఆ కేసు ఎలాంటిదంటే అందులో ఫుడ్ ఇది చాలా తీవ్రంగా ఉంటుంది. అరెస్ట్ చేస్తారు, 3 నెలలు 6 నెలలు జైలు శిక్ష కూడా పడతారు. ఇంకా చూడండి మనకి ఎంత టెన్షను. ఇంత గొప్పోడిని, ఇన్ని కోట్లు సంపాదించిన వాడిని నేను అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే నా పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు దాకా ఈ విషయం నేను ఎక్కడా చెప్పలేదు, ఎవరికీ చెప్పలేదు, ఇప్పుడే చెప్తున్నాను. నాలో జరిగే అంతర్మదనం పైకి చూడడానికి గొప్పగా కనిపిస్తాం మనం. ఇంతకుముందు మనం చేసినటువంటి తప్పులు, చాలా టెన్షన్ పడ్డాను. 6 మాసాలు అన్నాళ్ళు, 8 మాసాలు కేసు నడిచి 15 రోజులకి నెలకి వాయిదా పడేది. వాయిదాకి వెళ్ళకపోతే క్రిమినల్ కేసు అది, అరెస్ట్ చేస్తారు. వెళ్ళాలి. పొద్దున్నెల్లి కూర్చుంటే సాయంత్రం బయటకు వచ్చేది. నాకు అనిపించేది, ఇదేంటిది, నాకు వాళ్ళు కేసు పెట్టి అరెస్ట్ చేయక్కల్లా అంతకన్నా దారుణంగా ఉంది ఇది. ఆ కోర్టులో ఎప్పుడు పిలుస్తాడు ఎప్పుడు పిలుస్తాడనే ఎదురు చూడడం అన్నది నెలలో 2 సార్లు 3 సార్లు ఇదే పనా నాకు. అప్పుడు అనుకునేవాడిని, నేను చేసిన దాని ఫలితమే ఇది, అందుకే ఇలా జరిగింది నాకు అని. తప్పులు చేశాను సంగతి నాకు తెలుసు, దాని ఫలితంగా ఓ రకంగా కొంత నరకం అనిపించాను. అది చూస్తే వాడు శాంపుల్ టెస్ట్ చేయించి వాడు కేసు పెట్టాడు. అది రాంగ్ రిజల్టే, అది ఉండవలసిన దానికంటే చాలా డిఫరెంట్గా ఉంది. అప్పుడు మళ్ళా వాళ్ళనే వెళ్ళి అడిగి కొంత డబ్బు అది ఇచ్చి, ఏం చేయాలి బాబు ఇందులోంచి బయటపడాలంటే, అంటే మళ్ళా వాళ్ళే సలహా ఇచ్చారు, రీఅనాలిసిస్కి మళ్ళీ మీరు పిటిషన్ పెట్టండి అన్నారు. అంటే కోర్టు ద్వారా రీఅనాలిసిస్.
వాడు ఏం చేశాడంటే ఒక శాంపిల్ టెస్ట్ చేయించి వచ్చిన రిజల్ట్స్తో కేసు పెట్టాడు. ఇంకా కొన్ని శాంపిల్స్ కోర్టులో సబ్మిట్ చేశాడు. న్యాయంగా ఏ శాంపిల్ అయితే కేసు పెట్టి రివర్స్ అయ్యి కేసు పెట్టాడో కోర్టులో సబ్మిట్ చేసినటువంటి శాంపిల్స్ కూడా అలాగే ఉంటాయి, కరెక్ట్గా ఎలా ఉంటాయి? అప్పుడు ఎలా మరి రీఅనాలిసిస్ పెట్టమంటే పెట్టాం, కోర్టు ఇస్తుంది పర్మిషన్. అందులో కూడా తేడా వస్తే శిక్ష వేస్తారు. అప్పుడు పెట్టి అప్పుడు హైదరాబాద్ కోర్టు వాళ్ళ ల్యాబ్లో అది చేశారు. మళ్ళీ అక్కడే చేస్తే కుదరదు, అందుకని ఢిల్లీ ల్యాబొరేటరీలో అక్కడ పంపారు. పంపినప్పుడు హైదరాబాద్లో పెద్ద ఆఫీసర్ని పట్టుకుని ఆయన ఎంత అడిగితే అంత ఇచ్చి ఆ ఢిల్లీలో కూడా మేనేజ్ చేయమని చెప్పి, ఆ రోజుల్లో అంత డబ్బు అంటే ఎక్కువే, శాంపిల్ కరెక్ట్గా ఉందని రిపోర్ట్ తెప్పించాం. ఎప్పుడైతే కరెక్ట్గా రిపోర్ట్ వచ్చిందో కేసు కొట్టేశాను. ఎంతో రిలాక్స్ ఫీల్ అయ్యాను. అనుకున్నాను నేను చేసిన ఈ తప్పులకి పాపాలకి. అప్పుడు అనుకున్నాను మళ్ళా ఫుడ్ ప్రోడక్ట్స్ జోలికి మనం వెళ్ళకూడదు, అలాంటి వ్యాపారాలు చేయకూడదు అని. కానీ కొన్నాళ్ళు కంటిన్యూ చేశాను. ఇలా ఈ రైస్ మిల్ వ్యాపారంలో అలాగే చేసేవాడిని, అక్కడ చూస్తే అక్కడ అలా చేసేవాడిని. ఇంకా కొన్ని అన్యాయాలు చేశాను నేను ఫైనాన్స్ బిజినెస్ అయ్యాను. వాయిదాలు కట్టకపోతే వాళ్ళ మీద రౌడీల్ని పురమాయించి అరెస్ట్ చేశాను కూడా. నిజాయితీగా ధర్మంగా ఉంటే వసూలు చేయలేం అని చెప్పి వెంటనే వ్యాపారాలన్నీ మానేశాను. ఒకటి కాదు, అన్ని వ్యాపారాలు మానేశాను, క్లోజ్ చేశాను. చాలు, ఉన్న డబ్బు చాలు, బతకడానికి సరిపోతుంది. ఎందుకు ఆశ, ఎవరి కోసం? తర్వాత ఇవన్నీ తెలుసుకున్నాను కదా జీవితంలో, ఎన్నో విషయాలు తెలుసుకున్నాను.
మనం అధర్మంగా సంపాదించింది వాళ్ళు అనుభవిస్తారు. మనం చేసిన పాపాలు మనకు కూడా వస్తాయి. ఈ పాపాలు పోగేయడానికి ఈ సంపాదన. ఓసారి ఇంకొక ఆలోచన వచ్చింది, నేను డబ్బు సంపాదిస్తున్నానా, పాపాన్ని సంపాదిస్తున్నానా? చూస్తే పాపమే సంపాదిస్తున్నానని అర్థమైంది. ఇంకా అప్పటి నుంచి ఎంతో మార్చుకున్నాను నా జీవితం. సంపాదనే లేకపోతే ఇంకా అన్యాయాలు, అక్రమాలు, అధర్మాలు ఎక్కడుంటాయి చెప్పండి? సంపాదన ఉంటే ధర్మంగా సంపాదించాలి. ఎంత ఉన్నా ఉన్నంతలోనే బతుకుదాం, తప్పే ఉంది. నా దగ్గర అప్పుడు 5,000 జీతం ఇచ్చినోడు బతుకుతున్నాడు. ఏమండి, ఇన్ని లక్షలు సంపాదిస్తూ నేను బతకలేనా? ధర్మంగా సంపాదించిన లక్షల మీద ఉంది ఆదాయం, ఇంకేం చేస్తాను నేను? అప్పుడు చాలా సంతోషించాను. Patriji లాంటి గురువు దొరికినందుకు చాలా సంతోషించాను. అద్భుతమైన సందేశాలు ఇచ్చేవారైనా అవన్నీ అర్థం చేసుకున్నాను, ఆచరణలో పెట్టడం మొదలెట్టాను, అయ్యే అందరికీ బోధించడం మొదలెట్టాను. అందుకే అంత డబ్బు సంపాదిస్తున్నప్పుడు శాంతి ఉండేది కాదు. ఎందుకు ఉండేదో నాకు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు సంపాదన లేకపోయినా ఎంతో శాంతిగా జీవిస్తున్నాం. ఇద్దరు గొడవలు పడేవాళ్ళు, ఏదో మాట మాట అనుకునేవాళ్ళు. ఒకళ్ళంటే ఒకళ్ళకి ఇష్టమే, కానీ గొడవలే. ఒకటి రెండు రోజులు ఎడమొఖం పెడమొఖం కూడా ఉండేది. కానీ ఇప్పుడు ఎంతో అన్యాయంగా ఉంటున్నాం, ఒకరికొకరు సహకరించుకుంటున్నాం. అది ఈ మార్పు ఎందుకు వచ్చింది? ధర్మంగా జీవించడం వల్ల, ధర్మంగా సంపాదించడం వల్ల. మాకేమన్నా లోటా? ఏ విషయంలో మేము తక్కువగా ఉన్నాం చెప్పండి?
అనుకున్న పని ఏ పని మేము చేయట్లేదు చెప్పండి. మేము లగ్జరీలు చేయట్లేదు, కానీ అనుకున్న సేవలన్నీ చేస్తున్నాం. అంచేత మరి ఇటువంటి యోగీశ్వరులు చెప్పే సందేశాలు సామాన్యమైనవి కావు, గుర్తుపెట్టుకోండి. ఊహలు ఆకాశంలో ఉండకూడదు, చేతలు భూమి మీద ఉండకూడదు. నీ చేతలు ఆకాశంలో ఉండాలి. ఊహలు తగ్గించు, అదే చెప్పారు, ఊహలు తగ్గించు, చేతలు పెంచు అన్నాడు. ఏది చెప్తారో అది చెయ్యండి. మీరు చెయ్యింది చెప్పడానికి కొంచెం సంకోచించండి, లేదంటే కనీసం చెప్పేశారు ఆచరించే ప్రయత్నం చేయండి. ఊరికే నోటుకొచ్చింది చెప్పకండి. అంతరంలో ఉన్న ఆత్మ గమనిస్తుంది, ప్రకృతి గమనిస్తుంది, మర్చిపోకండి. వీళ్ళు ఎవరికి తెలీదు నేను చెప్పే అనుకుంటారు మీరు జూమ్లో. మీరు సందేశాలు ఇస్తారు, ఎవరికి తెలియదు అనుకుంటారు. మీ లోపల ఉన్న అంతరాత్మ వింటుందండి, మీకు సహకరించవలసింది అదేనండి. మీరు లాభం పొందేది అంతరంలో ఉన్న ఆత్మ, ప్రకృతి. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ఎక్కడి నుంచి వస్తుంది సహకారం? అంచేత మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.